టాలీవుడ్ నటుడు రాజేంద్ర ప్రసాద్ గారి కూతురు గాయత్రి గారు మరణించిన విషయం మనందరికీ తెలిసింది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇక ఇంత చిన్న వయసులో గాయత్రి గారు మరణించడంపై ఇక రాజేంద్ర ప్రసాద్ గారు మాత్రం తన కూతురు ఇంత చిన్న వయసులో చనిపోయింది అంటూ ఇక తన మనవడు మనవరాల్ని చూసి ఎంతగానో ఏడుస్తున్నాడు. ఇక నా కూతురులో మా అమ్మను చూసుకున్న నా కూతురు నన్ను వదిలి వెళ్ళిపోయింది అంటూ ఎంతగానో ఏడుస్తున్నాడు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇక కూతురు పోయిన బాధలో ఉన్న రాజేంద్ర ప్రసాద్ గారిని ఓదార్చుతున్న సినీ ప్రముఖులు సైతం అని అంటున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ఇక రాజేంద్ర ప్రసాద్ గారు ఇక తన కూతురు ఇంత చిన్న వయసులో మరణించడం తనకు చాలా బాధాకరంగా ఉంది. ఇక తన ఇంట్లో తన మనవడు మనవరాల్ని చూసి ఇక వాళ్లకు అలా ఇంత చిన్న వయసులోనే తల్లి దూరమైంది అంటూ ఎంతగానో బాధపడుతున్నారు. ఇక గాయత్రి గారికి ఇంత చిన్న వయసులో గుండెపోటు రావడం చాలా బాధాకరమైన విషయం అంటూ ఎంతో బాధపడుతున్న రాజేంద్ర ప్రసాద్ గారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.